దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, గురువారం. ఈరోజు తిథి చవితి మధ్యాహ్నం 12:49 వరకు. తదుపరి పంచమి. ఈరోజు నక్షత్రము ఉత్తరాషాఢ సాయంత్రం 5:26 వరకు. తదుపరి శ్రవణం. సూర్యోదయం ఉదయం 6:22. సూర్యాస్తమయం సాయంత్రం 5:34. చంద్రోదయం ఉదయం 9:54. చంద్రాస్తమయం రాత్రి 9:19. యోగం వృద్ధి మధ్యాహ్నం 12:28 వరకు. తదుపరి ధ్రువ. కరణం విష్టి మధ్యాహ్నం 12:49 వరకు. తదుపరి భవ రాత్రి 12:31 వరకు. తదుపరి బాలవ. అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం 1:22 నుండి మధ్యాహ్నం 2:46 వరకు. గుళిక కాలం ఉదయం 9:10 నుండి ఉదయం 10:34 వరకు. యమగండ కాలం ఉదయం 6:22 నుండి ఉదయం 7:46 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:06 నుండి ఉదయం 10:51 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:35 నుండి మధ్యాహ్నం 3:20 వరకు. వర్జం రాత్రి 9:25 నుండి రాత్రి 11:01 వరకు. శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:36 నుండి మధ్యాహ్నం 12:21 వరకు. అమృతకాలం ఉదయం 10:59 నుండి మధ్యాహ్నం 12:36 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:40 నుండి తెల్లవారుజామున 5:31 వరకు. ఈరోజు ప్రత్యేకతలు. ఈరోజు ప్రపంచ నేల దినోత్సవం. భూమిపై జీవనోపాధికి మట్టి యొక్క ప్రాముఖ్యతపై అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం డిసెంబర్ 5వ తేదీన ప్రపంచ నేల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈరోజు చంద్రుడు మకర రాశిలోను సూర్యుడు వృశ్చిక రాశిలోనూ ఉంటారు. చంద్రాష్టమం. ఈరోజు మిథున రాశి వారికి చంద్రాష్టమం ఉంటుంది. చంద్రబలం. ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, మీనం.
5వ తేదీ డిసెంబర్ 2024 గురువారం. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు శుభవార్తలతో ఉత్సాహంగా ఉంటారు. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు కొత్త పరిచయాలు కనిపిస్తాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు కుటుంబ సమస్యలు పరిష్కారం దిశగా సాగుతాయి. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు ప్రయాణాలు విజయవంతం అవుతాయి. తులారాశి. తులారాశి వారికి ఈరోజు కొత్త అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు మీ స్నేహితుల నుండి సహాయం లభిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మీ ఆర్థిక లావాదేవీలు సాఫీగా సాగుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు శాంతితో కూడిన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు శ్రద్ధతో పనులు పూర్తి చేస్తారు.